దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, అంత్యదినములను గూర్చి దేవుని శిష్యులు అపోస్తలులు పలుకుచున్న మాటలు మనము చక్కగా లేఖనాల్లో మనం ధ్యానం చేసుకుందాం. అంత్య దినములు
అంత్య దినములయందు
అంత్య దినములను గూర్చి దేవుడైన యెహోవా శిష్యుల ద్వారా బయలుపరుస్తున్న మాటలు. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత శిష్యులు అంత్య దినముల గూర్చి ఏమని బోధించారు మనం లేఖనాల్లో మనం చదువుకుందాం. అపోస్తల కార్యములు రెండవ అధ్యాయము పదిహేడవ వచనం మనం చదువుకుందాం.
అంత్య దినములయందు నేను మనుషులందరి మీద
అంత్య దినముల యందు నేను మనుషులందరి మీద
నా ఆత్మను కుమ్మరించెదను.
నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు.
మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు. మీ యవ్వనులకు దర్శనములు కలుగును. మీ వృద్ధులు కలలు కందురు. ఆ దినములలో నా దాసులను నా దాసులను నా ఆత్మను
ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాండ్ర మీదను నా ఆత్మను కుమ్మరించెదను, కనుక వారు ప్రవచించెదరు.
కనుక వారు ప్రవచించెదరు. పైన ఆకాశం మహత్కార్యములను, క్రింద భూమి మీద సూచక క్రియలను, రక్తమును, అగ్ని, పొగ ఆవిరిని కలుగజేసెను.
పైన ఆకాశమందు మహత్కార్యములను, క్రింద భూమి మీద సూచక క్రియలను, రక్తమును, అగ్నిని, పొగ ఆవిరిని కలుగు చేసెదను.
ప్రభు ప్రత్యక్షమగు ఆ మహా
ప్రభువు ప్రత్యక్షమగు ఆ మహాదినము రాకమునుపు సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మారుదురు.
సూర్యుడు చీకటిగా, చంద్రుడు రక్తముగా. అప్పుడు ప్రభువు నామమున ప్రార్థన చేయవారు
అప్పుడు ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందుదురు అని దేవుడు చెప్పుచున్నాడు.
అని
దేవుడు అంటే యెహోవా. ఇక్కడ పెద్ద అక్షరాలతో ప్రభువు అని రాయబడి ఉంది. ప్రియమైన దేవుని పిల్లలారా, యెహోవా నామమును బట్టి ప్రార్థన చేయి వారందరూ రక్షణ పొందుదురు.
చేయవారు.
పెద్ద అక్షరాలతో రాయబడి ఉంది. ఇక్కడ మనం అపొస్తలుల కార్యములు చదివాం కాబట్టి పెద్ద అక్షరాలతో రాయబడి ఉంది యెహోవా నామము. ఈ లేఖన భాగము యోవేలు ప్రవక్త ప్రవచించాడు. మనం యోవేలు గ్రంథం దగ్గరికి వెళదాం. యోవేలు ఇక్కడ డైరెక్ట్ గా యోవేలు ప్రవక్త యెహోవా నామమున అని చక్కగా రాశారు. చూడండి, మనం చదువుకుందాం. యోవేలు గ్రంథము రెండో అధ్యాయము రెండో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చదువుకుందాం. యోవేలు ప్రవక్త మనం కరెక్ట్ గా ఈ లేఖన భాగంలో చక్కగా చెప్పిన అంత్య దినములలో దేవుని అందరి మీద అంటే మూడు వంశముల వారి మీద, నాలుగు దిక్కుల వారి మీద దేవుని ఆత్మ కుమ్మరించబడుతుంది. దేవుని ఆత్మ కుమ్మరించబడినప్పుడు ఇక్కడ ఏ ఏ మార్పులు జరుగుతున్నాయో మనం చక్కగా చూద్దాం. యోవేలు ప్రవక్త, యోవేలు గ్రంథము రెండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము.
తరువాత సర్వజనుల నా ఆత్మ
తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలు గందురు, మీ యవ్వనులు దర్శనములు చూతురు.
మీ కుమారులను మీ కుమారులను ప్రవచనం మీ ముసలివారు కలలు మీ యవ్వనులు దర్శనం ఆ దినములలో నేను పనికత్తె
ఆ దినములలో నేను పనివారి మీదను పనికత్తెల మీదను నా ఆత్మను కుమ్మరింతును.
మరియు ఆకాశ భూమి
మరియు ఆకాశమందును భూమి యందును మహత్కార్యములను అనగా రక్తమును అగ్నిని ధూపస్తంభములను కనుపరుచెదను.
అనగా రక్తము అగ్ని యెహోవా
యెహోవా యొక్క భయంకరమైన ఆ మహాదినము రాకముందు సూర్యుడు తేజహీనుడును చంద్రుడు రక్తవర్ణమగును.
చంద్రుడు యెహోవా
యెహోవా సెలవిచ్చినట్లు సీయోను కొండ మీదను యెరూషలేములోను తప్పించుకొనిన వారందరూను శేషించిన వారిలో యెహోవా పిలుచువారు కనబడుదురు.
యెరూషలేములో శేషించిన వారిలో యెహోవా ఆ
ఆ దినమున యెహోవా నామమున బట్టి ఆయనకు ప్రార్థన చేయు వారందరూ రక్ష రక్షింపబడుదురు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని ఆత్మ మనుషులందరి మీద కుమ్మరించబడినప్పుడు కుమారులు కుమార్తెలు ప్రవచనములు చెప్తారు, ముసలివారు కలలు కంటారు, యవ్వనులు దర్శనములు చూస్తారు, భాషలు కూడా మాట్లాడతారు, అనేకులు భాషలు కూడా మాట్లాడతారు. కనుక ఆ దినములో నేను పనివారి మీద పనికత్తెల మీద నా ఆత్మను కుమ్మరించున్నాను. పనివారి పనికత్తెలు అంటే అన్ని జనులు దాసులు దాసురాలు అని పేరు ఉన్నది అన్ని జనులకి. అందరి మీద అంటే నాలుగు దిక్కులు మూడు వంశల వారి మీద కూడా కుమ్మరిస్తారు. ఆ ఆ కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, సూర్యుడు అంటేనేమో ఇంటి యజమానుడు, చంద్రుడు అంటేనేమో యజమానురాలు, అంటే ఇద్దరు కూడా కాంతి నీరు అనమాట. చూడండి, ఇక్కడ మనం రాయబడి ఉన్నది యెహోవా యొక్క భయంకరమైన మహాదినము రాకముందు సూర్యుడు తేజహీనుడు అంటే పురుషుడు ఏమైపోతాడు? తేజహీనుడు, వెలుగు లేదు, దేవుడు ఎవరో తెలీదు, వారి ఇష్టమైన మార్గంలో వాళ్ళు నడుచుకుంటారు, అపవాది సంబంధులుగా ఉంటారు. అలా ఉన్నారు అందరు కూడా, దేవుడు ఎవరో తెలియకుండా పోయారు పురుషులు. ఇప్పుడు స్త్రీలు ఏమైపోయాడు? కాంతిని ఎవరు. చూడండి, ఆ చంద్రుడు రక్తవర్ణమగును. చంద్రుడు అంటే భార్య, అంటే స్త్రీ, పురుషులు స్త్రీలు. పురుషులేమో కాంతినీయుడు, వాళ్ళు లోకమనే భయంకరమైన పాపంలో చిక్కుకుంటారు. చంద్రుడేమో రక్తవర్ణం. వాళ్ళ హృదయంలో ఎప్పుడు వేదన, దిగులు. ఎందుకంటే ఇద్దరు ఆగమైపోతారంట కడవరి దినాలు వచ్చినప్పుడు. అందుకనే చక్కగా మనకి భయ ఈ యొక్క మరి భాషలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ప్రవచనాలు చెప్పేవాళ్ళు ఉన్నారు, కలలు కనే వాళ్ళు ఉన్నారు, చూసారా, దర్శనాలు చూసే వాళ్ళు ఉన్నారు, వృద్ధులు కలలు అంటారని ఉంది. కనుక అన్ని రకరకాలుగా ఇవన్నీ కూడా పంచుకున్నారు. ఎవరికి ఎవరికి క్రమం ప్రకారం వాళ్ళు వీటిని కలలుగానే వాళ్ళ కలలు, దర్శనాలు చూసేవాళ్ళు దర్శనాలు. మళ్ళా మా ప్రియమైన దేవుని బిడ్డలారా, పాటలు పాడే వాళ్ళు విస్తారంగా పాటలు పాడుకుంటున్నారు. చూసారు, భాషలు మాట్లాడే వాళ్ళు భాషలు మాట్లాడుకుంటున్నారు. ఈ విధంగా దర్శనాలు చూసేవాళ్ళు దర్శనాలు చూస్తున్నారు. ఈ విధంగా అందరి మీద ఆత్మ కుమ్మరించినప్పుడు అందరూ ఈ విధంగా మరి భూమి మీద జరిగిస్తూ దేవుని మందిరానికి వెళ్తారంట. చర్చి దేవుని యొక్క నివాస స్థలం అంటే సియోనికి వెళ్తారంట వీళ్ళందరూ. సియోనికి వెళ్ళే వాళ్ళనేదే దేవుని ఆత్మ అందరి మీద కుమ్మరించబడుతుంది. అప్పుడంతా వీరు సియోనికి వెళ్ళిన తర్వాత యెహోవా పిలిచి వారు కనబడతారంట. వీరు చర్చిల్లోకి వెళ్ళి, మందిరాలకు వెళ్ళి, ఇక్కడ అక్కడ వాక్యము, అక్కడ పాటలు, అక్కడ భాషలు, అక్కడ కళలు, అక్కడ దర్శనాలు కంటూ ఉండగా యెహోవా పిలిచి వారు కనబడతారంట. వారంతా యెహోవా నామమున ప్రార్థన చేయనప్పుడే వారు రక్షణ పొందుదురు. ఇక్కడ లేఖనాల్లో చూడండి, యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయు వారందరూ రక్షింపబడుదురు. ఈ ప్రవచనాల్ని ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ శిష్యులు యేసు యేసు శిష్యులైన యేసు దేవుని కుమారుడైన యేసు శిష్యులు అపోస్తులు ఈ లేఖనాలను చక్కగా ఏవేవి ప్రవచించిన దాన్ని తీసుకొచ్చి మనకు బయలుపరిచారు. అపోస్తులు ఏది చెప్తే అదే చెయ్యాలి మనం. అపోస్తులు యేసు ప్రభు దగ్గర చక్కగా నేర్చుకున్నారు. యేసు నేనే మార్గము సత్యము జీవము అన్నాడు కదా. యేసు మరి యెరూషలేము దేవాలయముకు యెహోవా మందిరానికి వెళ్ళి, యేసుకు దేవుడు ఎవరు? యెహోవాయే కదా. యేసుకు తండ్రి ఎవరు? యెహోవాయే కదా. మనకు కూడా దేవుడు యెహోవాయే, మనకు కూడా తండ్రి యెహోవాయే. ఈ యేసు శిష్యులను తీసుకొని యెరూషలేము దేవాలయానికి వెళ్తే అక్కడ జరిగే క్రమం, ఆ మందిరంలో జరిగే క్రమం అంత ప్రకారం నడిపించాడు. వాళ్ళని సిద్ధపరచుకున్నాడు, వారిని సేవకు వదిలేడు. అపోస్తల కార్యంలో శిష్యులే యేసు ప్రభు చనిపోయి వెళ్ళిపోయాడు, తండ్రి రాజ్యంలో కుడి పార్శ్వంలో ఉన్నాడు. శిష్యులు ఈ యోవేలు ప్రవచించిన ప్రవచనాన్ని తీసుకొచ్చి మనకి చెప్పారు. ఇప్పుడు కూడా ఈ లోకమంతా కూడా మరి దేవుని ఆత్మ కుమ్మరించబడింది. మూడు మనుషుల వారు, నాలుగు దిక్కుల వారు, భాషలు మాట్లాడేవాళ్ళు, ప్రవచనాలు చూసేవాళ్ళు, ప్రేమ దేవుని బిడ్డలారా, మళ్ళా మరి కలలు కనేవాళ్ళు, దర్శనాలు చూసేవాళ్ళు, వృద్ధుల దగ్గర నుంచి కన్యకలు, బాలురు, ప్రేమలు, యవ్వనులు అందరూ కూడా ఇవన్నీ కూడా ప్రవచిస్తూ ఉంటారంట. ఇవన్నీ చక్కగా దేవుని యొక్క సన్నిధిలో, అంటే దేవుని ఆలయానికి పోయి ఇవన్నీ జరిగిస్తుంటారు. అప్పుడంట యెహోవా పిలిచి వారు కనబడతారంట. వారంట యెహోవా నామమున ప్రార్థన చేయగా వారు రక్షించబడుదురు. కనుక యెహోవాయే దేవుడని మనము తెలుసుకోవాలి. యెహోవా దేవుడిగా గల జనులు ధన్యులని మనం తెలుసుకోవాలి. యేసు ప్రభుకి దేవుడు యెహోవా, తండ్రి యెహోవా. దేవుడు పంపిస్తేనే వచ్చాడు దేవుని కుమారుడు. మళ్ళా దేవుడి యొక్క రాజ్యానికి వెళ్ళి ఆయన కుడి కుడిపార్శ్వంలో కూర్చున్నాడు. ఇప్పుడు యోవేలు ప్రవక్త ప్రవచించిన ప్రవచనాన్ని దేవుని కుమారుడని యేసుక్రీస్తు యొక్క శిష్యులు వారు అపొస్తలుల కార్యములలో ప్రేమ దేవుని యేసు ప్రభు చనిపోయి వెళ్ళిపోయిన తర్వాత వారు ఏమేమి ప్రవచించారు ప్రవచనం, ఇప్పుడు భూమి అందంతటా నేను వెళ్ళిన తర్వాత నా ఆత్మను, నా తండ్రి యొక్క ఆత్మను మీ యొద్దకు పంపిస్తాను, అప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపిస్తుంది అని చెప్పి యేసు ప్రభు చనిపోయి దేవుని కుడిపార్శ్వంలో కూర్చున్నాడు. భూమి మీద శిష్యులతో చక్కగా చెప్పారు, నేను వెళ్ళిన తర్వాత ఆదరణకర్త ఆత్మ మీ యొద్దకు పంపిస్తాను, ఆ ఆత్మ మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపిస్తుంది. కనుక యేసు ప్రభు ఈ భూమి మీద శిష్యుల్ని చక్కగా సిద్ధపరచుకున్నాడు. శిష్యులు చక్కగా దే యేసు ప్రభు దేవుని ఆలయాన్ని తీసుకెళ్లి ఏ క్రమంలో నడిపించాడో ఆ క్రమం ప్రకారమే శిష్యులు చక్కగా నడుచుకున్నారు, అనేక మందికి మార్గమై ఉన్నారు. కనుక మరి నువ్వు ప్రవచించేవాడిగా ఉన్నావా? భాషను మాట్లాడేదానిగా ఉన్నావా? కళలు అనేవాడిగా ఉన్నావా? లేకపోతే ప్రియమైన దేవుని బిడ్డలారా మరి మరి ప్రవచించే దానిగా ఉన్నావా? ప్రవచనం అంటే చాలా గొప్పది, చూసారా? కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏది ఏది నీకు ఏ దేని మీద నువ్వు ఆసక్తి పెట్టు, ఏది నువ్వు ఆలోచన, ఏది నీలో ఉన్నది. ఇప్పుడు అందరి మీద ఆత్మ కుమ్మరిస్తే ఇవన్నీ జరుగుతాయి కదా. అయితే ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ యెహోవా పిలిచి వారు కనబడతారంట. ఇక్కడ కొత్త నిబంధనలో ప్రభువు నామమున ప్రార్థన చేయవారు, ప్రభువు పిలుచువారు కనబడతారు, ప్రభువు నామమున ప్రార్థన చేయవారే రక్షణ పొందుదురు. ప్రభు అని పెద్ద అక్షరాలతో రాయబడిన ఆ యొక్క ప్రభు అంటే యెహోవా అని అర్థం. కొత్త నిబంధనలో లావక్షరాలతో ప్రభు అని రాస్తే అక్కడ యెహోవా అని చదువుకోండి మీరు, అప్పుడు మీకు అర్థం అవుతుంది. ఆ ప్రేమ దేవుని బిడ్డలారా, రెండు అంచులు గల వాడిగల ఖడ్గము. ఏది తెలుసు? కొత్త నిబంధన, పాత నిబంధన, కొత్త నిబంధన. రెండు అంచులు గల వాడిగల ఖడ్గము. ధర్మశాస్త్రంలో మోషే ద్వారా బయలుపరిచిన లేఖన భాగములను బయలుపరిచిన ఆ మార్గములన్నింటిలో అందరూ నడుచుకున్నారు, ప్రవక్తలు కానీ, రాజులు కానీ, యేసు ప్రభు కానీ, శిష్యులు కానీ. కనుక అంత్య జన్మలలో దేవుని ఆత్మ అందరి మీద కుమ్మరించబడుతుంది కాబట్టి యెహోవా నామమున ప్రార్థన చేయవారే రక్షణ పొందుతారు. యెహోవా పిలిచి వారు కనబడతారంట. యెహోవా నామమున ప్రార్థన చేయవారే రక్షణ పొందుతారు. కనుక నీ జీవితంలో, నా జీవితంలో ఏ నామములో నువ్వు రక్షణ, నీకు ఏ నామములో రక్షణ కావాలో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. అందుకే శిష్యులు అన్నారు, ప్రభు నామమున ప్రార్థన చేయవారంటే లావక్షరాలంటే యెహోవా, యెహోవా నామమున ప్రార్థన చేయవారే రక్షణ పొందుతారు. కొత్త నిబంధనలో దేవుని కుమారుని లోకానికి పంపించారు. ఎందుకంటే మన పాపములో పండిపోయాం. అందుకని యెహోవా మరుగైపోయి ఏ దేవుని కుమారుని లోకానికి పంపించి ప్రభువు అని పెద్ద అక్షరాలతో ప్రభువు అని పెట్టుకున్నారు. అక్కడ రాయించాడు భక్తుల ద్వారా, ప్రవక్తల ద్వారా. కనుక నీవు నేను మనందరం కూడా అంత్య దినములలో ఏ దేనిలో మనం ఉన్నాము? కలవగనే వారుగానా, దర్శనాలు చూసేవారుగానా, లేకపోతే ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రవచించే వారిగానా, లేకపోతే భాషలు మాట్లాడేవారుగా ఉన్నామా, లేకపోతే ప్రభు నామమును ప్రార్థన చేసేవారుగా ఉన్నామా, యెహోవా నామమున ప్రార్థన చేసేవారుగా మనం ఉన్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకో. దేవుడు యెహోవాని తెలుసుకోవాలి. దేవుడిని దేవుడినైనా యెహోవాని నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఆ నామముననే మనం ప్రార్థన చేసినప్పుడే మనము రక్షణ పొందుతాము. అందుకే యేసు ప్రభు పరలోకమందున్న మా తండ్రి అని మీరు దేవునికి ప్రార్థన చేయమని ప్రార్థన నేర్పాడు. యేసు ప్రభు కూడా దేవునికే ప్రార్థన చేస్తాడు. కనుక నీవు నేను మనందరం కూడా భూమి మీద జీవించినంత కాలము యెహోవా నామమునే ప్రార్థన చేయాలి. తండ్రికే మనము స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు తండ్రికి చెల్లినట్లుగా మనం ఈ లోకంలో సిద్ధపడాలి. కనుక ఇవంటి దినాలను జ్ఞాపకం చేసుకొని, సూచక్రియలు మహత్కార్యాలు జరుగుతున్నాయి ఈ భూమి మీద. అంత్య దినాలను జ్ఞాపకం చేసుకొని మనమందరం దేవుడైన యెహోవా నామమున ప్రార్థన చేసి రక్షణ పొంది సిద్ధపడి అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించును గాక. ఆమేన్, ఆమేన్.